అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన అడ్వకేట్ ఆదిలక్ష్మి మేడం గారు వాళ్ళ ఫ్రెండ్ గారు వాళ్ళ అబ్బాయికి బ్లడ్ క్యాన్సర్. ఆ బాబు చూసారా, ఏమీ తెలియట్లేదు తనకి, ఏం జరుగుతుంది ఏంటి, నాకు నీరసం ఉందా ఏంటి అనేది తెలియట్లేదు. ఆ బాబు ఏవో బొమ్మలు గీసుకుంటున్నాడు.
ఎందుకమ్మా?
చాలా రోజుల నుంచి వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు ఆ బాబుతోని. ఆ తండ్రి గారు సార్ ఎప్పటి నుంచి అండి బాబుకి ఇలాగా?
బాబుకి నెల అవుతుంది సార్.
నెల నుంచి బ్లడ్ క్యాన్సర్.
బ్లడ్ క్యాన్సర్.
ఇక్కడ ఎన్నాళ్ళ నుంచి ఉన్నారండి వైజాగ్లో?
వైజాగ్లో నలభై రోజులు ఉంటున్నామండి. పది రోజులు అక్కడ చూపించామండి. పది రోజులు అక్కడ చూపించిన తర్వాత ఇక్కడ అప్పుడే రాసేసారండి.
ఆహా.
బాబుకి బాగా ఎక్కువైపోయిందమ్మా, బ్లడ్ సెల్స్ తక్కువ మొత్తం వైట్ సెల్స్ లక్ష అరవై నాలుగు వేలు వస్తాయంటండి.
ఆ.
మూడు వేలు ఉండాలంటండి.
మూడు వేలు ఉండవలసి లక్ష అరవై నాలుగు వేలు బాగా పీక్ స్టేజ్కి వచ్చేసింది.
బ్లడ్ ఏమో ఫోర్ పాయింట్స్ వస్తుందండి.
ఫోర్ పాయింట్లు
బ్లడ్ ఫోర్ పాయింట్స్ కొని ప్లేట్లెట్స్ ముప్పై వేలకు వస్తుంది సార్.
ప్లేట్లెట్స్ ముప్పై వేలకు వచ్చిందండి.
ముప్పై వేలు ముప్పై వేలు ముప్పై వేలు పడిపోతే మా అక్కడ కాకినాడలోని స్కాన్ తీయించామండి, బ్లడ్ టెస్ట్ చేయించామండి. మమతా స్కాన్లో మమతా స్కాన్ కాకినాడలో మమతా స్కాన్లో బ్లడ్ టెస్ట్ చేస్తే మొత్తం బాగా సీరియస్గా ఉందమ్మా, అర్జెంట్గా తీసుకెళ్ళిపోవాలా హాస్పిటల్.
ఓకే, ఎక్కడ మన కాకినాడలో? ఓకే అండి. ఉమ్.
మాకు కూడా చెప్తే డాక్టర్ గారికి ఫోన్ చేసి చెప్పారండి వాళ్ళు.
ఓకే.
మాకు కూడా చెప్తే భయపడతామని వాళ్ళు చెప్తే రాత్రి ఒంటి గంట ఇక్కడికి వైజాగ్ తీసుకొచ్చామండి.
ఉమ్.
వైజాగ్ హాస్పిటల్లో జాయిన్ చేసుకున్నాం సార్.
ఆ.
వైజాగ్ హాస్పిటల్ జాయిన్ చేసుకున్నప్పుడు నెలకి పది పది లక్షలు అవుతుందమ్మా, వన్ మంత్కి పది లక్షలు అవుతుంది మొత్తం.
నె- నెలకు పది లక్షల రూపాయలు
ఆరు నెలలు ట్రీట్మెంట్ చేయాలమ్మా, మొత్తం క్యూర్ అవ్వకపోతే ముప్పై ముప్పై లక్షల దాకా అవుతుంది.
మొత్తం టోటల్గా అబ్బాయి క్లియర్ అవ్వడానికి ముప్పై లక్షల వరకు అవుతుంది.
ముప్పై లక్షలు అయిపోద్దమ్మా అన్నారు. అంటే మాకు అప్పటి వరకు ఆరోగ్యశ్రీ ఉన్నదనుకున్నామండి మేము.
ఉమ్.
మాకు బాబు కూడా ఆరోగ్యశ్రీ యాడ్ అవ్వలేదండి. బాబు కూడా
ఆ అబ్బాయికి ఇప్పుడు ఆరోగ్యశ్రీలో లేదండి.
ఆరోగ్యశ్రీ యాడ్ అవ్వలేదండి.
మీకు ఆరోగ్యశ్రీ అదే మీ కుటుంబంలో యాడ్ అవ్వలేదు ఆరోగ్య.
మా మా యాడ్ అవ్వలేదండి. మా ఆవిడకి తన వాళ్ళ అమ్మ దాంట్లో నాకు మా అమ్మ దాంట్లో ఉండేది.
ఓకే.
బాబు యాడ్ అవ్వలేదండి.
ఉమ్.
ఇద్దరు బాబులు నాకు. ఈ అబ్బాయి పెద్ద బాబు అండి.
ఈ అబ్బాయి పెద్ద వయసు ఎంతండి?
పెద్ద ఎనిమిది సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు.
ఎనిమిది సంవత్సరాలు.
మొన్నటిదాకా బాగానే ఉండిందండి. స్కూల్ సెలవు ఇచ్చే వరకు ముందు కూడా చాలా చలాగ్గా ఉండేవాడండి. ఒక పది రోజులు వాళ్ళ అమ్మ గారింటికి వెళ్ళి వచ్చాడండి. వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా అయిపోయి పది రోజులు ఉండిపోయి బాగానే ఉన్నాడండి. అలా.